పహల్గామ్ ఉగ్రదాడికి భారత ప్రభుత్వం pakistan మీద ఇప్పుడు ప్రతీకారం తీర్చుకుంది. భారత ప్రభుత్వం pakistan లోని కొన్ని ఉగ్రవాద స్థావరాల మీద, అలాగే pakistan ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి కొన్ని ఉగ్రవాద స్థావరాల మీద భారత సైన్యం మెరుపు దాడులకు పాల్పడింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత సైన్యం చేపట్టినటువంటి ఈ మెరుపు దాడుల్లో లష్కరే తోయిబా అలాగే జైషే మహమ్మద్ స్థావరాలకు చెందినటువంటి కొంతమంది ఉగ్రవాదులు హతమయ్యారు. భారత సైనిక వ్యవస్థ ఇప్పుడు జైషే మహమ్మద్ అలాగే లష్కరే తోయిబా ఈ ఉగ్రవాద స్థావరాలనే లక్ష్యంగా చేసుకుని ఈ వైమానిక దాడులకైతే పాల్పడింది. భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతే ఉందో దీని మీద హర్షాతిరేకాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ముఖ్యంగా మొన్న పెహల్గాం ఉగ్రదాడిలో అసూలు బాసినటువంటి ఈ అమరులు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులు నిజంగా ఈ ప్రతీకార దాడి మీద హర్షాతిరేకాలను అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. అసలు వారు ఏమంటున్నారు అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ అయితే చేసుకుందాం. మాకు న్యాయం జరిగింది, పెహల్గాం బాధిత కుటుంబ సభ్యులు. మంగళవారం అర్ధరాత్రి దాటాక pakistan లోని ఉగ్ర స్థావరాలపై భారత ఆర్మీ దాడులు ప్రారంభించింది. గత నెల 22న పహల్గాం ఉగ్రదాడిలో 26 మంది పౌరులు మృతి చెందినటువంటి విషయం తెలిసిందే. అందుకు ప్రతీకారంగానే భారత ఆర్మీ ఆపరేషన్ సింధూర్ పేరిట మెరుపు దాడులకు దిగింది. దీనిపై ప్రపంచవ్యాప్తంగా ప్రముఖులు తమ అభిప్రాయాలను వెల్లడిస్తూ ఉన్నారు. ఇదే సమయంలో పెహల్గాం బాధిత కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు కూడా స్పందించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీకి వారు ధన్యవాదాలు తెలిపారు. ఈ దాడులతో తమకు న్యాయం జరిగిందంటూ వారు భారత ఆర్మీకి అలాగే భారత ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భారత ఆర్మీకి తమ పూర్తి మద్దతు ఉంటుందంటూ కూడా వారు స్పష్టం చేశారు. జమ్మూ కాశ్మీర్లోని స్థానికులు భారత ఆర్మీకి జిందాబాద్లు కొడుతూ భారత్ మాతాకి జై అంటూ వాళ్ళు నినాదాలు చేస్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఈ ఉగ్రదాడిలో అసూలు బాసినటువంటి ఈ అమాయకుల కుటుంబాలైతే ఈ ప్రతీకార దాడుల మీద హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఈ ప్రతీకార దాడుల తర్వాత మా కుటుంబాలకు న్యాయం జరిగింది, ఈ ప్రతీకార దాడులకు పాల్పడినటువంటి మన భారత ఆర్మీకి మేము ధన్యవాదాలు తెలియజేస్తాం, అలాగే భారత ప్రభుత్వానికి భారత ప్రధాని Narendra Modi కి మేము రుణపడి ఉంటామంటూ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. సో అసలు ఎవరెవరు మాట్లాడారు అన్నది ఒకసారి పూర్తిగా మనం మాట్లాడుకుందాం. మేము ఇంతటి బాధలోనూ ఆనందపడుతున్నాం. ప్రధాని మోదీ తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటారని మాకు తెలుసు. ఈ ఆపరేషన్కి పెట్టిన పేరే అందుకు నిదర్శనం. మా కన్నీళ్లు ఆగలేదు. ఉగ్రవాదుల వల్ల సోదరీమణులు మన సింధూరం కోల్పోయినందుకు వారికి గుర్తుగా ఈ దాడులకు నామకరణం చేశారు. 9 స్థానాల్లో వారిపైన భారత ఆర్మీ ఎదురుదాడికి దిగింది. ఇది నిజంగా భిన్నమైనటువంటి అనుభూతి. ఆనందంతో కూడిన కన్నీళ్లు ఆగడం లేదంటూ సంతోష్ జగల్దే కుమార్తె అస్విరి ఆవిడ చెప్పడం జరిగింది. అంటే మొన్న జరిగినటువంటి ఈ ఉగ్రదాడిలో అసూలు బాసినటువంటి సంతోష్ జగల్దే ఆయన కుమార్తె మాట్లాడుతూ అస్విరి ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. మేము ఇంతటి బాధలోనూ ఆనందపడుతున్నాం. ఈ ఉగ్రదాడికి పాల్పడినటువంటి ఉగ్రవాద సంస్థలను ఇప్పుడు భారత ప్రభుత్వం మట్టుబెట్టినటువంటి నేపథ్యంలో మేము బాధలో ఉన్నప్పటికీ ఈ ఘటన తర్వాత ఆనందపడుతున్నాం అంటూ కూడా వారు హర్షాతిరేకాలను అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. నెక్స్ట్, మన కుమార్తెల సింధూరం తుడిచిపెట్టినటువంటి ఉగ్రవాదులకు ఇదే సరైనటువంటి సమాధానం. ఈ ఆపరేషన్ పేరు వినగానే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ సందర్భంగా ప్రభుత్వానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతున్నా అంటూ సంతోష్ జగ్దలే భార్య ప్రగతి జగ్దలే ఆవిడ పైన సందేశాన్ని తెలియజేయడం జరిగింది. అంటే సంతోష్ జగ్దలే భార్య ప్రగతి జగ్దలే మాట్లాడుతూ మన కుమార్తెల సింధూరం తుడిచిపెట్టినటువంటి ఉగ్రవాదులకు ఇదే సరైనటువంటి సమాధానం. ఈ ఆపరేషన్ పేరు వినగానే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ సందర్భంగా ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అంటూ కూడా సంతోష్ జగ్దలే భార్య ప్రగతి ఆవిడ మాట్లాడడం జరిగింది. అలాగే నేను ఉదయం నుంచి నిరంతరం వార్తలు చూస్తూనే ఉన్నా. ఈ సందర్భంగా భారత ఆర్మీకి సెల్యూట్ చేస్తున్నా, ప్రధాని Narendra Modi కి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దేశ ప్రజల బాధను విని పాక్ ఉగ్రవాద స్థావరాలపై అటాక్ చేసినందుకు కృతజ్ఞతలు. ఉగ్రవాదులపై దాడి చేస్తున్నట్లు వార్తలను విన్నప్పటి నుంచి మా కుటుంబం మొత్తం ఎంతో సంతోషంగా ఉంది అంటూ శుభం ద్వివేది తండ్రి సంజయ్ ద్వివేది ఆయన చెప్పడం జరిగింది. అంటే ఉగ్ర మూక దాడిలో అసూలు బాసినటువంటి అమాయకులు ఎవరైతే ఉన్నారో, పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులు మాత్రం నిజంగా ఈ ప్రతీకార దాడిని ఉద్దేశించి వారు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఈ ప్రతీకార దాడికి పాల్పడినటువంటి భారత ప్రభుత్వానికి, భారత ప్రధాని Narendra Modi గారికి, అలాగే ఆర్మీకి, త్రివిధ దళాలందరికీ కూడా వారు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. నిజంగా మాకు ఈ వార్త విన్న వెంటనే మేము ఎంత దుఃఖంలో ఉన్నప్పటికీ ఆ దుఃఖాన్ని వదిలి బయటకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ఆనందంగా ఫీల్ అవుతున్నాం. మా కుటుంబ సభ్యుల్ని ఉగ్రదాడిలో కోల్పోయాం. మా కుటుంబ సభ్యుల్ని మాకు దక్కకుండా చేసినటువంటి ఉగ్రవాద సంస్థలను ఇప్పుడు భారత ప్రభుత్వం మత్తు పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉందంటూ కూడా వారు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారంటే నిజంగా ఉగ్రమకులు చేసినటువంటి దుశ్చర్యలు అలా ఉన్నాయి. నిజంగా భారత వైమానిక దాడులు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రపంచవ్యాప్తంగా హర్షాతిరేకాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే బాధిత కుటుంబాలు మాత్రం పూర్తి స్థాయిలో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మాకు న్యాయం జరిగింది, ఈ పహల్గాం ఉగ్రదాడిలో బాధితులు ఎవరైతే ఉన్నారో వారు మాకు న్యాయం జరిగింది అంటూ వారి కుటుంబ సభ్యులైతే చెప్పడం జరిగింది. మంగళవారం అర్ధరాత్రి 1:44 నిమిషాలకి pakistan లోని ఉగ్రవాద స్థావరాల మీద, అలాగే pakistan ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద భారత సైన్యం మెరుపు దాడులు చేసింది. ఈ మెరుపు దాడుల్లో దాదాపు 80 నుంచి 100 మంది ఉగ్రవాదులైతే ఖతమయ్యారు. అలాగే కొన్ని ఉగ్రవాద స్థావరాలు నేలమట్టమయ్యాయి. ఈ ఉగ్రవాద సంస్థలను నడిపిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి నాయకులు కూడా వారు హతమయ్యారు. నిజంగా ఒక జర్నలిస్ట్గా ఈ పదం నేను వాడకూడదు, కానీ మన భారత జాతిలో ఉన్నటువంటి కొంతమంది మాత్రం ఈ ముష్కరులను ఉద్దేశించి చచ్చారు కొడుకులు అంటూ సంబరాలు చేసుకునేటువంటి అంటే ఆనందంతో వారు సంబరాలు చేసుకుంటూ కూడా ఉన్నారు. ఉదయం నుంచి టీవీలకే అతుక్కుపోయి ఈ ఎదురుదాడికి సంబంధించినటువంటి వార్తల్ని వారు చూస్తూనే ఉన్నారు. నిజంగా ఈ పుల్వామా ఘటనలో ఎవరైతే ప్రాణాలు కోల్పోయి ఉన్నారో ఆ తర్వాత భారత ప్రభుత్వం కూడా pakistan మీద సర్జికల్ స్ట్రైక్ చేసి ప్రతీకారం తెచ్చుకుంది. ఆ తర్వాత పెహల్గాం దాడికి కూడా భారత ప్రభుత్వం ఎప్పుడెప్పుడా ఎదురుదాడి చేసేది, అంటే ప్రతీకారం తీర్చుకునేది ఎప్పుడా అంటూ చాలామంది ఎదురు చూసినటువంటి నేపథ్యంలో భారత ప్రభుత్వం వారి డిమాండ్లని నెరవేర్చింది. నిజంగా ఈ ఉగ్రదాడికి పాల్పడినటువంటి ఉగ్రవాద సంస్థలు అలాగే ఉగ్రవాదులను కూడా మట్టుబెట్టింది. ఇప్పుడు నిజంగా ఈ పెహల్గాం ఉగ్రదాడిలో మరణించినటువంటి అమాయకులు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులైతే మాకు న్యాయం జరిగిందంటూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది నిజంగా ఈ దాడి ఏదైతే ఉందో శుభపరిణామం. Thank you so much.